మీకందరికీ తెలుసు, పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ప్రీతి. అందులో కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. కాసిని నీళ్లు పోస్తే చాలు, ఆ భక్త వశంకరుడు శంకరుడు మన కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. ఇంకా శివునికి మనం పంచామృతాభిషేకాలు, ఇతర దేవతామూర్తులకి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటివన్నీ అభిషేకాలు చేస్తూ ఉంటాం. కానీ శివునికి ఎందుకు నీళ్ళంటే ఇష్టము? నీళ్లతోనే ఎందుకు ఆయన సంతోషిస్తున్నాడు? సామాన్య భక్తుడు కూడా తనను పూజించి, తరించి, సేవించి, భజించి తరించాలి అనేటువంటి కోరికతో మహేశ్వరుడు ఈ యొక్క అభిషేకానికి ఎంతో సంతోషించి ఆ భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తున్నాడు. ఒక పురాణంలో అపామివ త్రిలోకేషు ప్రకృతి అనే ఒక పదం ఉంది. పార్వతిని ప్రకృతిగా భావిస్తూ ఉంటారు. పార్వతి అమ్మవారంట స్వర్గలోకంలోనూ భూలోకంలోనూ పాతాళలోకంలోనూ జల రూపంలో ఉంటుంది. మీరందరూ శివాలయాలు చూశారు కదా. మీరందరూ శివాలయాలలో గర్భగుడిలో శివలింగం ఒకచోట ఉంటుంది, పార్వతీ అమ్మవారు ఇంకో చోట ఉంటారు. ఎక్కడో కొన్ని దేవాలయాల్లో తప్ప అన్ని చోట్ల గర్భగుడిలో లింగం ఒక చోట, వేరే చోట పార్వతీ అమ్మవారు ఉంటారు. అదే రాముడు సీత చూడండి, పక్కపక్కనే ఉంటారు. కృష్ణుడు రుక్మిణి సత్యభామ చూడండి, పక్కపక్కనే ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, పక్కపక్కనే ఉంటారు. కానీ ఒక్క శివుడు పార్వతి మాత్రం వేరువేరుగా ఉంటున్నారు భార్యాభర్తలు. మనము ఎంతో భక్తితో ఒక గ్లాస్ అయినా చెంబైనా బిందెడైనా నీళ్లు తీసుకుని పరమేశ్వరుని యొక్క లింగానికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఆ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఎవరైతే నీళ్లు పోస్తూ ఉంటారో శివుడికి మహా ఆనందం పడిపోతాడట. ఈ భక్తులు ఎంతటి మంచివాళ్ళు, జల రూపంలో ఉన్న నీళ్ల రూపంలో ఉన్నటువంటి నా భార్య పార్వతిని నా దగ్గరికి చేరుస్తున్నారు. నా భార్య అయినటువంటి పార్వతి ఈ నీటి రూపంలో నా దగ్గరికి వస్తుంది అని ఎంతగానో సంతోషించి శివుడు ఆ భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉంటాడట. ఇది నీటిలో అభిషేకంలో ఉండేటువంటి విశేషం. స్వామివారికి ఈ జలాభిషేకం లోపల ఈ రకంగా భార్యాభర్తలను కలిపిన పుణ్యం మనది, భక్తులది. తల్లిని తండ్రి దగ్గరికి చేరుస్తున్నాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.